ఫ్రెండ్స్ అందరికీ. మనం ఎప్పుడైతే షెడ్లో అవుతున్నాం, ఈ రోజుకు మనకు కోళ్ళు వచ్చి అయితే ఈ రోజుకి ట్వంటీ ఎయిట్ డేస్ అయితే అవుతుంది. యాక్చువల్గా బుక్ వెయిట్ కంటే ఒక వంద గ్రాములు ఎక్కువనే ఉన్నాయి కోళ్ళు. సో మనం ఎర్లీ మార్నింగ్ షెడ్లకు రాగానే ఫస్ట్ చేయవలసిన పని ఏంటంటే మొటాలిటీ అనేది చెక్ చేసుకోవాలి. మనం మొటాలిటీ ఒకటి చెక్ చేసుకోవాలి, లేకపోతే ఎక్కడైనా పైప్లు ఏమైనా లీక్ అయినాయో చెక్ చేసుకోవాలి. మనం మొటాలిటీ మనం మార్నింగ్ టైంలో ఎందుకు చెక్ చేసుకోవాలంటే, సమ్మర్ టైంలో మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఎందుకు చూసుకోవాలంటే మనకు సూపర్వైజర్ అనే సూపర్వైజరు పొద్దుగాల వస్తాడు కాబట్టి మనము ఎర్లీ మార్నింగ్ మొటాలిటీ అనేది చెక్ చేసుకుంటే ఆ మొటాలిటీ మనం తీసుకుపోయి సూపర్వైజర్కి చూపించినప్పుడు సూపర్వైజర్ అసలు ఆ కోడి ఎందువల్ల చనిపోయింది అనేది మనకు క్లారిటీ ఇస్తే మనం దాన్ని బట్టి హీట్ ఎక్కువైందంటే మనం ఏదైనా ఫ్యాన్లు ఎక్కువసేపు వేసుకోవడమా, లేకపోతే స్ప్రింక్లర్లు ఎక్కువసేపు వేసుకోవడమా, లేకపోతే దాంట్లో ఏమన్నా షో గ్యాస్ ఫామ్ అయితే సోడా కలుపుకోవడమా, ఏదన్నా మనం ఎమర్జెన్సీ చూసుకుంటాం కాబట్టి మనం మొటాలిటీ అయితే ఫస్ట్ చెక్ చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే పొట్టు అనేది ఫస్ట్ దున్నుకోవాలని చెప్పినా కదా నేను. ఫస్ట్ పొట్టు మనము ఎర్లీ మార్నింగ్ దున్నితే పొట్టు అనేది పొడి ఉంటుంది కాబట్టి మనకు దుమ్ము అనేది లేవదు, సో కోడి అనేది ఇరిటేట్ కాదు, ఆ దుమ్ము మొత్తం మళ్ళీ డ్రింకర్లలో పడదు, అదొకటి. ఇంకా ఏంటంటే ఇప్పుడు మన కోళ్ళు అనేవి అడ్వాన్స్ వెయిట్లో ఉన్నాయి కాబట్టి కొంచెం వంద గ్రాములు ఉన్నా కూడా అడ్వాన్స్ వెయిట్ ఉన్నట్టు. వంద గ్రాములు రావడానికి కూడా మనం నార్మల్ టైంలో రకరకాలుగా గ్రోత్ ప్రమోటర్లు వాడడం కానీ ఇంకేదన్నా వాడడం కానీ చాలా అయితే జరిగింది. మనం ఈసారి ఏది వాడకున్నా కూడా మనకు కోళ్ళు అయితే అడ్వాన్స్ వెయిట్ అవుతున్నాయి. సో నేను చెప్పేది ఏంటంటే మనం కంపెనీతోనే టైఅప్ అయినప్పుడు ఎక్కువ పెట్టుబడి అయితే మనం పెట్టడానికి అయితే ట్రై చేయొద్దు. ఎందుకంటే గ్రోత్ వస్తున్నాయి అనిపిస్తే మనం మనం బయట ఎలా ఎలా అంటే గ్రోత్ ప్రమోటర్లు తీసుకురావడం కానీ అట్లాంటివి చేయొద్దు. ఎందుకంటే మనం పెట్టిన దానికి కూడా ఒక్కొక్కసారి రాకపోవచ్చు. లాస్ట్ బ్యాచ్ ఏమైందంటే లాస్ట్ బ్యాచ్ బర్డ్ ఫ్లూ వచ్చి కొంచెం అటు ఇటు అయినప్పుడు మనకు ఆ బర్డ్ ఫ్లూ వచ్చిన బ్యాచ్ అమౌంట్ అయితే ఇంతవరకు అయితే వేయలేదు వాళ్ళు. ఎన్నిసార్లు అడిగినా వేస్తాం వేస్తాం అని అంటారు. అది వేస్తారు, కాకపోతే ఎన్ని వేస్తారు, మనకు ఎంతో పొట్టు మందం ఒక ఇరవై వేలు ఇరవై ఐదు వేలు వేస్తారు. నేను ఏం చెప్తున్నా అంటే మనం అధిక పెట్టుబడి పెట్టకూడదు. మనం పెట్టిన దానికి వర్త్ అనిపిస్తుంది, రిజల్ట్ వస్తుంది అనిపించినప్పుడు మనం పెట్టుకోవాలి ఏదైనా. అందుకే నేను అందరికీ ఏం సజెస్ట్ చేస్తున్నా అంటే మీ కోళ్ళు మంచిగా ఉన్నాయి, మంచి వెయిట్ వస్తున్నాయి. మీరు మెయిన్గా కోడికి ఏమి వేయాలంటే కాల్షియం అనేది మంచిగా ఉండాలి కోడికి. ఒక సెవెన్ హండ్రెడ్ రూపీస్ పెడితే ఒకటి కాల్షియం దొరుకుతుంది మార్కెట్లో, నియో కాల్షియం అని చెప్పి. ఆ కాల్షియం ఒకటి మనం పిల్లలు వచ్చినాక నాలుగైదు రోజు ఐదో రోజు నుంచి ఐదు ఆరు ఏడు మూడు రోజులు పోసుకోవాలి. ఆ తర్వాతకి మళ్ళీ మనము ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఈ టైంలో ఒకసారి పోసుకున్నాం అనుకో, కోళ్ళు అనేవి కాళ్ళు అనేవి బట్ గట్టిగా వస్తాయి. బోన్ బోన్ డెన్సిటీ అనేది కొంచెం గట్టిగా వస్తుంది కాబట్టి కోడి అనేది వెయిట్ వస్తుంది మనకు. సో నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మీరు నా వీడియోకు మంచి రెస్పాన్స్ వస్తే నేను ఇలాంటి వీడియోలు ఇంకా చాలా చేస్తాను. అందరికీ నమస్తే.